డబ్బులు ఉన్నాయి, ఆమె ఆ రేంజ్ లో ఆడుతుంది. మాట్లాడాలంటే భయపడుతున్నారు పాపం ఆడున్న కంటెస్టెంట్లు అందరూ. ఓకే, రేటింగ్ పరంగా అప్పుడు మన ఆయన పేరు ఉన్నటువంటి హరిత హరీష్ గారు గుండాంకుల్ని రీప్లేస్ చేసిందే కానీ, బట్ అంత సీరియస్ అయ్యి ఏం సాధిద్దాము? ఆల్రెడీ బయట ఆమె కొంచెం చెడ్డ పేరే ఉంది, పొలిటికల్గా లేకపోతే ఏదో కొంచెం ఏదో పరంగా. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకా చెడ్డ అయ్యి వెళ్ళాలని ఏం వేసుకొని వచ్చారో తెలియదు కానీ ఆమె నిజంగా కొంచెం తగ్గించుకోవాలి కోపాన్ని. దువ్వాడ మాధురి అనే గారు అంత అందరి మీద ఎక్కాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్తో మాట్లాడింది కరెక్ట్ పాయింట్, అది ఒప్పుకుంటా. కూర్చుంటే కూర్చోవద్దని మరి ఊరికే వచ్చి పొలాలు పెడతాడు. ఏమైనా తనుజ అనుకున్నావు నేరుగా హగ్ చేసుకోవడానికి, రీతి చౌదరి అనుకున్నావు హగ్ చేసుకోవడానికి? దువ్వాడ మాధురి గెలికి వదులుతుంది అలా అంటూ పుల్కాగాలందరినీ పక్కన కూడా చేర్చుకోదన్న. దువ్వాడ మాధురి గారు బాగా ఆడుతున్నారు, బట్ పాపం దివ్యానికి దత్త వెళ్ళిపోతుంది బిగ్ బాస్ వదిలేసి, ఆమె దెబ్బను తట్టుకోలేక పాపం.
ఉమ్, ఈ చిట్టి పికిల్స్ రమ్య అంటే చాలా హైప్తో వచ్చింది కదా, ఎలా ఆడుతుందంట గేమ్?
రమ్య మోక్ష బాగుందన్న, ఆమె గేమ్ బాగుంది. పవన్ కళ్యాణ్ నేను లాగిపెట్టి కొడతా నా జోలికి వస్తే అంటే ఒక అమ్మాయి అలాగే ఉండాలి, అట్లే ఉండాలి. రీతు చౌదరి లాగైతే ఉండకూడదు, రమ్య మోక్ష లాగే ఉండాలి. గేమ్ ఆడతా అని చెప్తే ఎవడైనా గేమ్ ఆడతాడని చెప్తాను నాగార్జున ముందర. మరి గేమ్ ఆడను నన్ను లోపల పంపిన అంటారా? ఎవరైనా గేమ్ ఆడతానే అంటారు. లోపల పోయినాక ఎలా ఉన్నారు, జెన్యున్ గా ఉన్నారా ఫేక్ గా ఉన్నారా?
అంటే ఇప్పుడు డిమాండ్ పవన్తో నువ్వు రీతితో ఉండకు, ఆ రీతితో ఆ లవ్ ట్రాక్ నుంచి బయటికి రంటుంది అంటే వాళ్ళిద్దరిని విడగొడుతుందా?
విడగొట్టడం కాదు, చెప్తుంది డిమోన్ పవన్కి నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు జెన్యున్ పర్సన్, రీతు చౌదరితో పెట్టుకొని నువ్వు మళ్ళీ టాప్ ఫైవ్ లో లేకుండా పోతావు అని ఒక మంచి సలహా ఇచ్చింది డిమోన్ పవన్కి.
నీకు బ్రేక్
రీతు చౌదరి ఎట్లా ఆమె నాశనం అయింది, మళ్ళీ డిమోన్ పవన్ కూడా నాశనం చేయడం ఎందుకు అని చెప్తుంది.
అంటే రీతుని సైడ్ చేసి ఆమె సెటిల్ అయిదాం అనుకున్నా ప్లేస్లో.
అంతేం లేదన్న. అన్న రమ్య మోక్షకి ఆల్రెడీ వాళ్ళు వాళ్ళకి చిట్టి పికల్స్ నా ఎవరు వాళ్ళ అమ్మ నాన్న లేరని చెప్పి చాలా కష్టపడి సెటిల్ అయినారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆమె జెన్యున్ గా ఉండాలనే ట్రై చేస్తున్నారు. ఆమెను కూడా తీసుకెళ్లి రీతు చౌదరితో పోల్చకండి, సరేనా? రమ్య మోక్ష ఆడుతుంది, ఒక్కసారి జిమ్ చేయాలా రేటింగ్ ఇలా లేస్తుంది ఆమె. జిమ్ జిమ్ టీ shirt ఇలా శారీలోనే రెండు రోజుల నుంచి చూపుతుంది.
జిమ్ కిట్ వేయలేదు ఇంకా. జిమ్ కిట్ వేయలే.
జిమ్ చేస్తే తెలుస్తుంది అందరికీ.
జిమ్ కిట్ ఇస్తే
అట్లా వీళ్ళు ఉన్నారు చూడు, ఏం పేరు ఆయేషా, ఆయేషా పరిగెత్తాది ఆమె దెబ్బకు ఒకసారి జిమ్ చేసిందంటే.
అంటే సమాలు కనిపిస్తాయనా మీకు? అన్నీ కానొస్తాయి. జీ అమ్మ.
Thank you. చాలు.
Thank you.